మనకిచ్చిన వాళ్ళ రుణం కూడా తిరిగి ఇచ్చే రోజు కూడా వస్తుంది. ఎవరు గొప్పోళ్ళం కాదు, ఎవరు తక్కువ కాదు. కాలం అనేది ఈరోజు వాళ్ళది, రేపు మనది. ఈరోజు మీకు ఉంది, మీ మీ కాలం ఉంది. మీరేమి చేసినా చెల్లుబాటు అవుతుంది, మీరేమి చేసినా ఆట ఆడుతుంది, మీరు ఏమి మాట్లాడినా సరిపోతుంది, మీరు ఏమి ఆట ఇది చేసినా సరిపోతుందని మీరు అనుకుంటే ఖచ్చితంగా భగవంతుడు అనేవాడు రేపు మా రోజు ఇరవై తొమ్మిదిలో కూడా వస్తుంది. మళ్ళీ చెప్తా ఉన్నాం, మీకు గెలిపించుకొని తీసుకోండి, కానీ ఇట్లాంటి దిగజారి అధికారం పెట్టుకొని కార్పొరేటర్లు మార్చుకున్నంత మా నారాయణ గారికి చెప్తున్నాను సార్, చదువు వ్యవస్థ ఉన్న వాళ్ళు, విద్యా వ్యవస్థ ఉన్న వాళ్ళు దీనికన్నా ధైర్యంగా కార్పొరేషన్కి వెళ్ళి మీరు ఓడిపోయినా గర్వం గర్వంగా ఉంటుంది.
ఎన్టీవీ కేబుల్ లేకుండా కనబడుతుంది.
కాపీ చేసి పాస్ అయితే దానికి తృప్తి ఉండదు. ఒక సంవత్సరం యుద్ధంలో పోయి చచ్చిపోయినా అది వీరమరణం అంటారు. ఎవడో యుద్ధం చేసి కత్తి ఎత్తుకొని వస్తే కత్తి దొబ్బేసుకొని పోయి నేను వీరుడిని అని చెప్పుకోవటం అది వీరత్వం కాదు. ఎవడో కష్టపడి ఎవడో ఇది వేసుకొని అన్ని దున్నుకొని వచ్చేసి ఆడబెట్టినాడు దాన్ని దొంగతనం చేసి ఎత్తుకెళ్ళిపోయి అది తాత్కాలికమే. నెల్లూరు ప్రజలు చూస్తూ ఉన్నారు, నెల్లూరు ప్రజలు అందరూ కూడా ఏం జరుగుతుందని చూస్తూ ఉన్నారు. ఏమి ఇబ్బంది లేదు, తప్పకుండా మంచి రోజులు వస్తాయి. పోలీస్ వ్యవస్థను కూడా మేము ఒకటి అడుగుతూ ఉన్నాం, దయచేసి దయచేసి అందరూ కోరుకున్నట్టే నెల్లూరులో గంజాయి పెరిగిపోతూ ఉంది, మర్డర్లు పెరిగిపోతూ ఉన్నాయి, రకరకాలు పెరుగు. దయచేసి మా మీద కేసులు పెట్టే కన్నా, మా కార్యకర్తల మీద కేసులు పెట్టే కన్నా, దాని మీద దృష్టి కన్నా కూడా చాలా పనులు మీకు ఇంకా వేరే పనులు ఉన్నాయి. ఎనిమిది గంటల పాటు పాపం మా సిఐ గారి పోలీస్ స్టేషన్ వదిలేసి వాళ్ళని తీసుకొచ్చి డెలివరీ ఇచ్చే పనిలో ఉన్నప్పుడు ఇంకొక పని చేస్తుంటే నలుగురికి ఎవరో తప్పుడు పనులు చేసి పట్టించుంటే ఇంకా ప్రజలకు మంచి జరిగేదని కోరుకుంటూ, కాబట్టి పోలీస్ వ్యవస్థను కూడా దయచేసి కోరుతా ఉన్నాం సార్, దయచేసి ఆలోచన చేయమని అందరికీ కూడా మాట్లాడు.
నాన్న కొంచెం తిప్పకూడదా?
అది సార్ సార్ మాట్లాడు. మనకి ఇచ్చిన వాళ్ళ రుణం కూడా తిరిగి ఇచ్చే రోజు కూడా వస్తుంది. ఎవరు గొప్పోళ్ళం కాదు, ఎవరు తక్కువ కాదు. కాలం అనేది ఈరోజు వాళ్ళది, రేపు మనది. ఈరోజు మీకు ఉంది, మీ మీ కాలం ఉంది. మీరేమి చేసినా చెల్లుబాటు అవుతుంది, మీరేమి చేసినా ఆట ఆడుతుంది, మీరు ఏమి మాట్లాడినా సరిపోతుంది, మీరు ఏమి ఆట ఇది చేసినా సరిపోతుందని మీరు అనుకుంటే ఖచ్చితంగా భగవంతుడు అనేవాడు రేపు మా రోజు ఇరవై తొమ్మిదిలో కూడా వస్తుంది. మళ్ళీ చెప్తా ఉన్నాం, మీకు గెలిపించుకొని తీసుకోండి, కానీ ఇట్లాంటి దిగజారి అధికారం పెట్టుకొని కార్పొరేటర్లు మార్చుకున్నంత మా నారాయణ గారికి చెప్తున్నాను సార్, చదువు వ్యవస్థ ఉన్న వాళ్ళు, విద్యా వ్యవస్థ ఉన్న వాళ్ళు
ఎన్టీవీ కేబుల్ లేకుండా కనబడుతుంది.
దీనికన్నా ధైర్యంగా కార్పొరేషన్కి వెళ్ళి మీరు ఓడిపోయినా గర్వం గర్వంగా ఉంటుంది. కాపీ చేసి పాస్ అయితే దానికి తృప్తి ఉండదు. ఒక సంవత్సరం యుద్ధంలో పోయి చచ్చిపోయినా అది వీరమరణం అంటారు. ఎవడో యుద్ధం చేసి కత్తి ఎత్తుకొని వస్తే కత్తి దొబ్బేసుకొని పోయి నేను వీరుడిని అని చెప్పుకోవటం అది వీరత్వం కాదు. ఎవడో కష్టపడి ఎవడో ఇది వేసుకొని అన్ని దున్నుకొని వచ్చేసి ఆడబెట్టినాడు దాన్ని దొంగతనం చేసి ఎత్తుకెళ్ళిపోయి అది తాత్కాలికమే. నెల్లూరు ప్రజలు చూస్తూ ఉన్నారు. నెల్లూరు ప్రజలు అందరూ కూడా ఏం జరుగుతుందని చూస్తూ ఉన్నారు. ఏమి ఇబ్బంది లేదు, తప్పకుండా మంచి రోజులు వస్తాయి. పోలీస్ వ్యవస్థను కూడా మేము ఒకటి అడుగుతూ ఉన్నాం, దయచేసి దయచేసి అందరూ కోరుకున్నట్టే నెల్లూరులో గంజాయి పెరిగిపోతూ ఉంది, మర్డర్లు పెరిగిపోతూ ఉన్నాయి, రకరకాలు పెరుగు. దయచేసి మా మీద కేసులు పెట్టే కన్నా, మా కార్యకర్తల మీద కేసులు పెట్టే కన్నా, దాని మీద దృష్టి కన్నా కూడా చాలా పనులు మీకు ఇంకా వేరే పనులు ఉన్నాయి. ఎనిమిది గంటల పాటు పాపం మా సిఐ గారి పోలీస్ స్టేషన్ వదిలేసి వాళ్ళని తీసుకొచ్చి డెలివరీ ఇచ్చే పనిలో ఉన్నప్పుడు ఇంకొక పని చేస్తుంటే నలుగురికి ఎవరో తప్పుడు పనులు చేసి పట్టించుంటే ఇంకా ప్రజలకు మంచి జరిగేదని కోరుకుంటూ, కాబట్టి పోలీస్ వ్యవస్థను కూడా దయచేసి కోరుతా ఉన్నాం సార్, దయచేసి ఆలోచన చేయమని అందరికీ కూడా మాట్లాడు.
కొంచెం తిప్పకూడదా?
అది సార్ సార్ మాట్లాడు. మనకి ఇచ్చిన వాళ్ళ రుణం కూడా తిరిగి ఇచ్చే రోజు కూడా వస్తుంది. ఎవరు గొప్పోళ్ళు కాదు, ఎవరు తక్కువ కాదు. కాలం అనేది ఈరోజు వాళ్ళది, రేపు మనది. ఈరోజు మీకు ఉంది, మీ మీ కాలం ఉంది. మీరేమి చేసినా చెల్లుబాటు అవుతుంది, మీరేమి చేసినా ఆట ఆడుతుంది, మీరు ఏమి మాట్లాడినా సరిపోతుంది, మీరు ఏమి ఆట ఇది చేసినా సరిపోతుందని మీరు అనుకుంటే ఖచ్చితంగా భగవంతుడు అనేవాడు రేపు మా రోజు ఇరవై తొమ్మిదిలో కూడా వస్తుంది. మళ్ళీ చెప్తా ఉన్నాం, మీకు గెలిపించుకొని తీసుకోండి, కానీ ఇట్లాంటి దిగజారి అధికారం పెట్టుకొని కార్పొరేటర్లు మార్చుకున్నంత మా నారాయణ గారికి చెప్తున్నాను సార్, చదువు వ్యవస్థ ఉన్న వాళ్ళు, విద్యా వ్యవస్థ ఉన్న వాళ్ళు దీనికన్నా ధైర్యంగా కార్పొరేషన్కి వెళ్ళి మీరు ఓడిపోయినా గర్వం గర్వంగా ఉంటుంది.
ఎన్టీవీ కేబుల్ లేకుండా కనబడుతుంది.
కాపీ చేసి పాస్ అయితే దానికి తృప్తి ఉండదు. ఒక సంవత్సరం యుద్ధంలో పోయి చచ్చిపోయినా అది వీరమరణం అంటారు. ఎవడో యుద్ధం చేసి కత్తి ఎత్తుకొని వస్తే కత్తి దొబ్బేసుకొని పోయి నేను వీరుడిని అని చెప్పుకోవటం అది వీరత్వం కాదు. ఎవడో కష్టపడి ఎవడో ఇది వేసుకొని అన్ని దున్నుకొని వచ్చేసి ఆడబెట్టినాడు దాన్ని దొంగతనం చేసి ఎత్తుకెళ్ళిపోయి అది తాత్కాలికమే. నెల్లూరు ప్రజలు చూస్తూ ఉన్నారు. నెల్లూరు ప్రజలు అందరూ కూడా ఏం జరుగుతుందని చూస్తూ ఉన్నారు. ఏమి ఇబ్బంది లేదు, తప్పకుండా మంచి రోజులు వస్తాయి. పోలీస్ వ్యవస్థను కూడా మేము ఒకటి అడుగుతూ ఉన్నాం, దయచేసి దయచేసి అందరూ కోరుకున్నట్టే నెల్లూరులో గంజాయి పెరిగిపోతూ ఉంది, మర్డర్లు పెరిగిపోతూ ఉన్నాయి, రకరకాలు పెరుగు. దయచేసి మా మీద కేసులు పెట్టే కన్నా, మా కార్యకర్తల మీద కేసులు పెట్టే కన్నా, దాని మీద దృష్టి కన్నా కూడా చాలా పనులు మీకు ఇంకా వేరే పనులు ఉన్నాయి. ఎనిమిది గంటల పాటు పాపం మా సిఐ గారి పోలీస్ స్టేషన్ వదిలేసి వాళ్ళని తీసుకొచ్చి డెలివరీ ఇచ్చే పనిలో ఉన్నప్పుడు ఇంకొక పని చేస్తుంటే నలుగురికి ఎవరో తప్పుడు పనులు చేసి పట్టించుంటే ఇంకా ప్రజలకు మంచి జరిగేదని కోరుకుంటూ, కాబట్టి పోలీస్ వ్యవస్థను కూడా దయచేసి కోరుతా ఉన్నాం సార్, దయచేసి ఆలోచన చేయమని అందరికీ కూడా కొద్దిగా మాట్లాడు.
నాన్న కొంచెం తిప్పకూడదా?
అది సార్ సార్ మాట్లాడు.
నీ
నిజంగా
వదిలే. లోకేష్ అన్న ముందు పక్క పెట్టి లోకేష్ అన్న.
వైసీపీకి సంబంధించి
అలే వెనక్క వెనక్కి రావాలి.
యాభై నాలుగు మంది కూడా వైసీపీ కార్పొరేటర్లే.